Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు వార్తలు అయితే మామూలుగా లేవండి. సో పదమూడో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగు. సో గల్ఫ్లో ఎక్కడున్నా కూడా గల్ఫ్ దేశాల నుండి ఓటేయడం లేదు. ఫిజికల్గా ఇండియా వచ్చి మీ ఊర్లో ఉన్న పోలింగ్ బూత్లోకి వెళ్ళి మీరు ఓటేయాలి. నేను కూడా ఓటేశాను. సో కొన్ని కొన్ని నియోజకవర్గాలు అయితే మన డబ్బు ఏర్లై పారుతుందండి. పిఠాపురం సైడ్ అయితే గల్ఫ్ దేశం నుండి ఎవరు ఇస్తారో వాళ్ళకైతే యాభై వేలు ఇస్తున్నారు. సో కొన్ని కొన్ని చోట్ల అయితే మామూలుగా లేదు. కొన్ని కొన్ని చోట్ల అయితే ఇంకా డైరెక్ట్గా బైకులు ఇచ్చేస్తారంట ఓట్లకి, అంటే ఇన్ని ఓట్లకి అని చెప్పి ఇన్ని బైకులు అనమాట. సో ఫస్ట్ కోవిడ్ విషయానికి వెళ్దాం. కోవిడ్ విషయానికి వెళ్తే అల్కరమా కో అంటే అల్కరమా కంపెనీ కేఓసి ప్రాజెక్ట్లో ఉంటుందన్నమాట. ఈ కంపెనీ ఉందా, ఉంటే ఎలాంటిది, శాలరీ టైంకి ఇస్తుందనుకో తెలియజేయండి. నెక్స్ట్ ఓమన్ సుల్తాన్ హైతం బిన్ తారక్ గారు కువైట్ కువైట్ యొక్క పర్యటన నిమిత్తం వచ్చారు. సో ఇరు దేశాల మధ్య ఎన్నో వ్యాపార లావాదేవీలు సైన్లు జరిగాయి, ఒకరికి ఒకరు తోడుంటామని చెప్పి కూడా తెలియజేశారు. So Indian embassy Indian embassy వారి తరపు నుండి ఓపెన్ హౌస్ అనౌన్స్ చేశారు మే పద్నాలుగో తారీఖున. నెక్స్ట్ కువైట్ అమీర్ గారి నిర్ణయాలు తప్పుపట్టాడు ఒక కువైతీ యువకుడు అనమాట. అంటే కువైతీ సిటిజనే కువైట్ యొక్క అమీర్ గారి నిర్ణయాలు తప్పుపట్టాడు. అతనికి ప్రాసిక్యూషన్కి అరెస్ట్ చేసి ప్రాసిక్యూషన్కి రిఫర్ చేశారనమాట. సో నెక్స్ట్ నెక్స్ట్ మంత్ నుండి నెక్స్ట్ మంత్ నుండి ఖతర్ వాళ్ళు రెండు వందల మెగావాట్స్ కరెంట్ని సప్లై చేస్తారు కువైట్కి. ఎందుకంటే ఈ మధ్యన కువైట్లో కొంచెం కరెంటు కొరత లాంటిది ఏర్పడుతుందని చెప్పి వార్తాకథనాలు వస్తున్నాయి. సో సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే యాభై సంవత్సరాలు దాటిన వృద్ధులు ఎవరైతే ఉంటారో వీరిలో కొందరిలో వైరస్ లక్షణాలు కనపడుతున్నాయంటే, ఆ వైరస్ కూడా తెలియట్లేదంట, వైరస్ లక్షణాలు కనపడుతున్నాయంట. సో నెక్స్ట్ సౌదీలో బాంతూమ్ బాంతూమ్ అనే ఈ మైనస్ తిని ఒక తొంభై ఐదు మంది హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. ఒక వ్యక్తి చనిపోయాడు. వెంటనే గవర్నమెంట్ ఈ ఫ్యాక్టరీని క్లోజ్ చేసేసింది. సో నెక్స్ట్ ముప్పై సంవత్సరాలు సౌదీలో పనిచేశాడండి ఒక వ్యక్తి. ముప్పై సంవత్సరాలు సౌదీలో పనిచేసి తన కొడుకును కూడా సౌదీ రప్పించి తన ఇంటికి వెళ్ళి మిగిలిన జీవితం భార్యతో గడుపుతాం అనుకునే లోపే తన ప్రాణం గాల్లో కలిసిపోయింది. గల్ఫ్లోనే గాల్లో కలిసిపోయిన ప్రాణం. సో ఇంటికి వెళ్దామన్న రెండు రోజుల్లో ఇంటికి వెళ్దాం అనుకుంటే ఆయనకి పాపం ఇండియన్ వ్యక్తి అనమాట, పాపం గల్ఫ్లోనే చనిపోయాడు. ముప్పై సంవత్సరాల సర్వీస్ అంటే తను కష్టపడి సంపాదించి పిల్లల భవిష్యత్తు, వాళ్ళ పెళ్ళిళ్ళు అన్నీ చేశాడు తప్ప తను ఏమీ అనిపించలేదు. గల్ఫ్లోనే కలిసిపోయింది జీవితం. ఇంకా చెప్పాలంటే చాలా ఉంది కానీ ఇంకా అతని ఆత్మ అతని ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుందాం. So next Saudi Saudi Amazon కంపెనీలో ఒక మిత్రుడికి జాబ్ వచ్చిందండి. అమెజాన్ కంపెనీ ఎలాంటిది, శాలరీ టైంకి ఇస్తుంది అది తెలియచేయండి. కొందరికి మిత్రులకి జాబ్స్ వచ్చాయంట. ఓకే, యూఏ విషయానికి వెళ్దాం. యూఏ విషయానికి వెళ్తే యూఏఈ లూలులో మ్యాంగో ఫెస్టివల్ జరుగుతుందండి. వివిధ వివిధ దేశాల నుండి మామిడి పళ్ళు వచ్చాయి, కొనుక్కున్నారా? సో తినండి, మళ్ళీ టైం మళ్ళీ సంవత్సరం వరకు దొరకవు. తర్వాత ఎమ్రాత్ ఎయిర్ వారికి, ఎమ్రాత్ ఎయిర్లైన్స్ వాళ్ళకి eighteen point seven billion dirhams లాభం వచ్చిందంట. వర్కర్స్ అందరికి కూడా బోనస్ ప్రకటించారు. సో తర్వాత జీసీటీ జీసీసీ యూనిఫైడ్ వీసా అంటే ఒకే వీసాతో మల్టిపుల్ గల్ఫ్ దేశాలు తిరిగి రావచ్చు అనమాట. అయితే యూఏఈలో నాలుగు వేల దిరమ్స్ ఈ వీసా యొక్క ప్రైస్ కింద అనౌన్స్ చేశారు. సో నెక్స్ట్ గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా ఖురాన్ క్లాసులు పెట్టడానికి లేదు, అలా పెడితే యాభై వేల దిరమ్స్ ఫైన్ వేస్తారు. వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే Muscat express highway partially close చేస్తారు పదమూడో తారీఖు మిడ్ నైట్ నుండి జనరల్ రోడ్డు మెయింటెనెన్స్ కోసం, గుర్తుపెట్టుకోండి, రోడ్డు డైవర్షన్ పాటించాలి. తర్వాత ఎక్స్పర్ట్స్ కూడా విరివిగా బిజినెస్ చేసుకునే ఒక ప్రపోజల్ని తీసుకొస్తున్నారు మనకి ఓమన్లో. నెక్స్ట్ ఓమన్ కువైట్ల మధ్య ఈ రిలేషన్ మరింత పెరగడానికి, సో వ్యాపార సంబంధాలు మరింత పెరగడానికి హైతం బిన్ తారక్ గారు సో కువైట్ పర్యటన కువైట్ పర్యటనకు వెళ్ళారు. సో తర్వాత ఇంకో ఒమానీ సుల్తాన్ హైతం బిన్ తారక్ గారు రెండు వందల యాభై మందికి ఒమానీ పాస్పోర్ట్లు ఇష్యూ చేశారనమాట. అంటే విదేశీయులకి, అంటే ఒమానీ సిటిజన్షిప్ ఇచ్చారనమాట. బెహ్రెన్ విషయానికి వెళ్తే కొన్ని కంపెనీలు బహ్రెయిన్లో నాలుగేసి నెలలు, మూడేసి నెలలు, ఐదేసి నెలలు శాలరీలు ఇవ్వట్లేదండి. చాలా చాలా ఇబ్బంది పెడుతున్నాయి. కంపెనీల పేర్లు చెప్పకూడదు, సోషల్ మీడియాలో ఇది వైలేషన్ అవుతుంది కాబట్టి. సో బెహ్రెయిన్ వెళ్ళే మిత్రులు కంపెనీల కోసం ఎంక్వైరీ చేసుకుని వెళ్ళండి, అక్కడ వెళ్ళిన తర్వాత ఇబ్బంది పెడతారు. ఓకే, నెక్స్ట్ ఒక అతను మేకపై మేకకి అరబీ వాళ్ళు తలపై పెట్టుకుని ఇవి ఏంటంటే తువాలు పెట్టి ఆ రింగ్ పెట్టి ఒకరిని వీడియో చేశారని చెప్పని గుర్తుంది, అతను అరెస్ట్ చేశారని చెప్పి ఈరోజు అతనికి కోర్టు వారు జైలు శిక్ష ఫైన్ విధించారు. సో అల్ హలలోజీలో ఎనిమిది అంతస్తుల బిల్డింగ్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఇది గవర్నమెంట్ బిల్డింగ్ అనమాట. వెంటనే అధికారులు స్పందించి గవర్నమెంట్ అన్ని బహ్రెయిన్లో ఉన్న అన్ని గవర్నమెంట్ బిల్డింగ్లలో భద్రతా చర్యలు తీసుకుంటున్నారు. ఓకే, ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే నమస్తే అన్న, సో ఖత్తర్ ఎస్ఓఎస్ కంపెనీలో జాబ్ వచ్చింది, కంపెనీ ఎలాంటిది, శాలరీ టైంకి ఇస్తుందని తెలియజేయమని ఒక మిత్రుడు కామెంట్ పెట్టారండి. సో ప్లీజ్ ఎస్ఓఎస్ కంపెనీ దగ్గరలో ఉన్నా కానీ కంపెనీలో పనిచేస్తాం తెలుగు మిత్రులు ఎవరైతే ఉంటారో కొంచెం కామెంట్ పెట్టండి, శాలరీ టైంకి ఇస్తుందా లేదనేది. తర్వాత నెక్స్ట్ మంత్ నుండి ఖత్తర్ నెక్స్ట్ మంత్ నుండి ఖత్తరు కువైట్కి రెండు వందల మెగావాట్ల కరెంట్ సప్లై చేస్తుందండి ఖత్తర్ టు కువైట్కి. ఓకే, నెక్స్ట్ ఒరిడో వారు తన యొక్క సబ్స్క్రైబర్స్కి క్షమాపణ తెలియజేశారు. జుమారాత్ నైటు ఇంటర్నెట్లో కొంచెం అంతరాయం ఏర్పడింది, సో మళ్ళీ క్లియర్ చేసేసామని చెప్పి అంతరాయం ఏర్పడినందుకు క్షమాపణ తెలియజేశారు. సో తర్వాత ఇండియాలో ఎలక్షన్ వార్తలకు వెళ్తే పశ్చిమ గోదావరి జిల్లా చెందిన ఒక వ్యక్తి సీఎం చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలని చెప్పి తన నాలుక కోసేసుకున్నాడంట. తర్వాత తెనాలిలో గొడవ జరిగిందండి. సో ఎమ్మెల్యే గారు ఓటేయడానికి లైన్లో వెళ్ళట్లేదని చెప్పి ఒక సామాన్య వ్యక్తి ప్రశ్నిస్తే అతను ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు అతను కొట్టాడు. సో సామాన్య వ్యక్తి కూడా తిరిగి అతను కొట్టాడు. ఎమ్మెల్యే అనుచరులు కూడా సామాన్య వ్యక్తిని చాలా చితక బాధేశారు. సో ఇదండి సంగతి. మనం నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.